నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన హైందవ సంప్రదాయంలో కొన్ని మాసాలను పుణ్యమాసాలుగా, ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను తప్పకుండా పాటించాల్సిన మాసాలుగా చెప్పబడింది. అటువంటి వాటిలో మనలో చాలామందికి తెలిసింది కార్తీక మాసం. కార్తీక మాసానికి సమానమైన పుణ్యమాసంగా చెప్పబడిన మరో మాసం Magha Masam. ఈ మాసంలో తప్పనిసరిగా చేయాల్సిన నియమాల గురించి మన శాస్త్రాలలో స్పష్టంగా చెప్పబడింది. వాటిని ఎవరైతే తూచా తప్పకుండా చేస్తారో వారు ఈ సంవత్సరం మొత్తం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పుత్ర పౌత్రాభివృద్ధితో సుఖంగా జీవిస్తారని చెప్పబడింది. ఈ సంవత్సరం ఫిబ్రవరి 10వ తేదీన వచ్చే శుద్ధ మాఘపాడ్యమి నుంచి మార్చ్ 10వ తేదీన వచ్చే అమావాస్య వరకు మాఘమాస ఘడియలుంటాయి. ఈ పుణ్యకాలంలో చేయవలసిన పనులు స్నానం, దానం, సూర్యారాధన, విష్ణు ఆరాధన, పితృదేవతల ఆరాధన అని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనీసం ఒక్కసారైనా నదీ స్నానం చేయాలని శాస్త్రవచనం. అయితే ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసినా మంచి ఫలితం వస్తుంది, కానీ ఆ స్నానం ఉదయం సూర్యోదయం కంటే ముందే పూర్తయిపోవాలి. కుదిరిన వారు నదులు, కాలువలు, చెరువులు, పుణ్య పుష్కరిణులు, బావుల వద్ద స్నానాలు చేస్తే మరీ మంచిది. అలా చేయడం కుదరని వారు ఇంట్లో ఉదయాన్నే స్నానం చేసి బయటకు వచ్చి సూర్యనారాయణుడికి నమస్కారం చేస్తూ ఆదిత్య హృదయం చదవడం రానివారు ఆ శ్లోకాలను వింటూ మనస్సులో ఆ సూర్య భగవానుడిని తలుచుకోవాలి. ఇలా మాఘమాసం మొత్తం చేయడం వల్ల ఈ సంవత్సరం మొత్తం మీ ఆరోగ్యానికి ఎటువంటి ఢోకా ఉండదని శాస్త్రవచనం. ఇక మాఘమాసంలో తప్పనిసరిగా చేయాల్సిన మరో పని శ్రీ మహావిష్ణువుని గాని ఆయన అవతారాలలో ఏదో ఒక అవతారానికి గాని విశేషంగా నిత్య పూజలు చేయాలి. అలా కుదరని వారు కనీసం శనివారం నాడు పూజ చేసుకోవడం, దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి సంబంధిత ఆలయాలకు వెళ్ళడం, విష్ణు సహస్రనామ పఠనం వంటివి తప్పనిసరిగా చేయాలి. కనుక ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను చెప్పిన పనులన్నీ ఈ మాఘమాసంలో చేసి ఈ సంవత్సరం మొత్తం సుఖంగా ఉండాలని ఆశిస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.